తాండూరు పట్టణంలోని కొడంగల్ మార్గాన ఫ్లైఓవర్ బ్రిడ్జ్ సమీపంలో అల్లంపల్లి ప్రకాష్, పూజలు నరసింహులు, బి జయప్రకాష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శ్రీ ట్రేడర్స్ ను ప్రారంభించిన తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి.
ఆలోచన పంచుకున్నప్పుడు వాస్తవంగా ఫస్ట్ నాకు రెస్పాండ్ అయ్యేది శరత్ సార్, డాక్టర్ శరత్ సారు. సార్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, ఆ తర్వాత మేడం టైం ఇవ్వడం, దాంతోపాటు టీం అంతా కూడా పనిచేయడం. ఎందుకంటే ఎప్పుడెప్పుడు ఎవరు చేయడు, ఆలోచన పంచుకోవడం వేరే, దానికి సపోర్ట్ చేయడం వేరే.
సందర్భంగా శ్రీ ట్రేడర్స్ యజమానులు, మార్కెటింగ్ మేనేజర్ మాట్లాడుతూ శ్రీ ట్రేడర్స్ లో నాణ్యమైన శ్రీ సిమెంట్, సిసిఐ సిమెంట్ లభ్యమవునని, గృహ నిర్మాణానికి సంబంధించిన అన్ని సామాగ్రి ఇక్కడ లభించును అని, కావున దయచేసి తాండూరు నియోజకవర్గ ప్రజలందరూ మా శ్రీ ట్రేడర్స్ ని ఆదరించి సరసమైన ధరలకే సామాగ్రిని లభిస్తాయని తెలిపారు.
అందరూ కూడా నిలబడి అందరూ కూడా నాకు సపోర్ట్ చేసింది, కూర్చొని అందరూ కూడా నాకు సపోర్ట్ చేసింది. వాస్తవంగా చాలా ఇబ్బందులు ఉండే, ఈ ప్రొజెక్టర్ కావచ్చు, అవి కావచ్చు, కొన్ని ఇబ్బందులు ఎదురుండే ఎదురైతుండొచ్చు. ఏవైనా మంచి కార్యక్రమాలకి ఇబ్బందులు ఇబ్బందులు ఎదురవుతాయి, తర్వాత అన్ని సక్సెస్ అవుతాయి. కాబట్టి భవిష్యత్తులో కూడా ఇదే విధంగా సహకారం ఉండాలి. అంటే మన తాండూరు కోసం మనం చేసుకుంటాం కాబట్టి అందరూ కూడా బాగుండాలి, అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, అందులో మనంతా కూడా భాగం కావాలని చెప్పి ఆకాంక్షిస్తూ thank you, జై హింద్.
ఈ కార్యక్రమంలో ఆలంపల్లి ప్రకాష్, పూజల నరసింహులు, బి జయప్రకాష్, రఘు, సేల్స్ మేనేజర్ శ్యామ్ ప్రసాద్, యువకులు, కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నిజంగా కూడా ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకున్నాడు పర్యాద రామకృష్ణ గారు. ఎప్పుడు కూడా తాండూరులో కాదు దేశంలో కూడా అంతా కూడా ఎక్కడ ఏం జరుగుతున్నా కానీ ఒక సోషల్ మీడియా ద్వారా మా మానవుల గురించి గొప్పగా వివరిస్తూ ఉంటారు. మరి ఈరోజు ఎట్లాంటి కార్యక్రమం తీసుకున్నట్టే నాతో పాటు తాండూరులో ఉన్న యువత అంతా కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఒక సంకల్పంతో బ్రహ్మాండమైన కార్యక్రమం తీసుకున్నాడు. ఆయనకు యావత్తు తాండూరు తరఫున వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదేవిధంగా మరి జయప్రసాద్ డాక్టర్ జయప్రసాద్ సార్ గారు నాకు చాలా ఏళ్ళ నుంచి కూడా చాలా పరిచయం. మరి ఆయన ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్ ఇస్తూ ఉంటాడు. ఎప్పుడు ఏం చెప్పినా ఆయన అవైలబుల్ లేకున్నా కానీ నేను ఇక్కడ ఉంటా, నేను ఇది చేస్తుంటా, నేను చెప్తా అని చెప్పేసి ప్రాపర్గా గైడ్ ఇచ్చి గైడ్ లైన్స్ చేస్తూ ఉంటాడు అందరికీ. మరి ముఖ్యంగా ఈ ఆయన హాస్పిటల్లో కాకుండా గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్ కూడా కాబట్టి చాలా రకాల కరోనా టైంలో కూడా చాలా మంది చాలా రకాల హెల్ప్ చేశారు. మరి తాండూరులో ఒక ఆయనకి బీదల డాక్టర్ అని కూడా పేరుంది. ఆ పేరుని ఇంకా ఇలాగే కొనసాగించాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా తాండూరుకి మరి ఎవరైతే కార్డియాలజిస్ట్ మేడం గారు ఉన్నారో మరి ఇక్కడ రావడం, ఆమె సందేశం ఇవ్వడము యావత్ తాండూరు తరఫున వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా యావత్ అందరి తరఫు నుంచి కూడా రామకృష్ణ గారిని సన్మానిస్తున్నా అని చెప్పేసి.
పెయిన్ తగ్గుతుంది అంతే. ఆ తర్వాత ఇంకొక ఆప్షన్ ఉంది, అంటే there are injections మనం ఇవ్వగలుగుతాము. బ్లడ్ థిన్నర్ ఇంజెక్షన్స్ ఉంటాయి ఆ బ్లడ్ క్లాట్ మెల్ట్ మెల్ట్ చేసుకోవడానికి. So if you take it in the first three hours chest pain తర్వాత దానికి ఎఫికసీ నైంటీ పర్సెంట్ పైన ఉంటుంది. బట్ ప్రాబ్లం ఏంటంటే కొంచెం దానికి కూడా ఈసీజీ టూ డీ ఎకో అవసరం ఉంటే ఆ షాక్ ఇవ్వడం, ఆ ఫెసిలిటీ ఉంటే మనం ఇవ్వగలుగుతాము. బ్లైండ్గా ఇవ్వడం అంటే that is also risky, ఎందుకంటే అది చాలా స్ట్రాంగ్ మెడిసిన్ ఉంటుంది. బ్లడ్ క్లాట్కి మెల్ట్ చేస్తుంది అంటే మీరు అనుకోవచ్చు ఎంత స్ట్రాంగ్ ఉంటుంది. సో దానికి ప్లస్ ఎఫెక్ట్స్ ఉంటాయి అంటే కొంచెం సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండొచ్చు కదా. సో మన దగ్గర అంత ఫెసిలిటీ కావాలి సైడ్ ఎఫెక్ట్స్ డీల్ చేసుకోవడానికి. ఒకవేళ అది ఉంటే ఇంజెక్షన్ ఇవ్వాలి.
మెయిన్ స్టెంట్ వేసుకోవడం, యాంజియోగ్రామ్ చేసుకోవడం, ఆ ఫెసిలిటీ దూరంగా ఉంటే ఇంజెక్షన్ ఇప్పించాలి. ఎందుకంటే ఏ ఏం చేయకుండా ఉంటే దానికన్నా ఏదైనా చేస్తే better. Something is always better than nothing.
అన్ని హాస్పిటల్లో ఉంటాయా మేడం?
ఈ injection mostly yes yes గవర్నమెంట్లో డెఫినెట్గా ఉంటుంది.
government.
Because ఇది గవర్నమెంట్ ప్రోటోకాల్, గవర్నమెంట్ స్టడీస్లో రిజిస్టర్ అవుతాయి అన్ని. ఎన్ని హార్ట్ అటాక్ పేషెంట్స్ వచ్చారు, ఎన్ని ఇంజెక్షన్స్ మనం ఇచ్చాము. एडल्ट मेल के लिए thirteen to sixteen haemoglobin normal होता है। जब आपका हीमोग्लोबिन सेवनटीन एटीन होने लगे, उसी को हम बोलते हैं कि ब्लड मोटा हो रहा है। That means आपका जो ब्लड में हीमोग्लोबिन का कॉन्सेंट्रेशन है वो बढ़ रहा है। तो ये एक फैक्टर। उसी सेम सी बी पी रिपोर्ट में अगर आप कभी देखेंगे तो उसमें हेमाटोक्रिट बोल के रहता है, पी सी वी। पी सी वी बताता है कि ब्लड कितना थिक है और कितना लिक्विड है। ये फैक्टर होता है जिससे आप मॉनिटर कर सकते हो। सेकेंड चीज, जब भी ऐसा हो तो कोई बैड हैबिट है तो उसको रोक दीजिए सबसे पहले। दूसरा, पानी। आपको पानी से ही डाइल्यूट करना है, आपको बहुत अच्छा हाइड्रेशन मेंटेन करना है। तो देखना है कि आप डिहाइड्रेट ना हो रहे हो। Three to three point five litres of water लेना है। अगर आप रेगुलरली लेते रहेंगे, स्मोक या किसी भी फॉर्म ऑफ टोबैको से दूर रहेंगे, with in a month or two usually haemoglobin dilute हो जाता है, नेचुरली हो जाता है। अगर उसके बाद भी नहीं होता है तो यूजुअली हम लोग वो पेशेंट से ब्लड डोनेट करवाते हैं। मतलब आप समझिए कि आपने two fifty M L of blood निकाल दिया शरीर से, तो उतना हीमोग्लोबिन का कॉन्सेंट्रेशन बाहर चला गया। और उसके बाद फिर आप बैड हैबिट बंद करके वापस वाटर इंटेक बढ़ाना है, उससे कम होगा। थर्ड चीज, मेडिसिन भी होते हैं, बट यूजुअली वो बहुत रेयरली ज़रूरत पड़ती है। यूजुअली इन दो चीज़ों से मैनेज हो जाता है। First thing you have to do is check pulse. Pulse ఎలా చెక్ చేయాలి ఇప్పుడు అందరికీ తెలుసు. ఇక్కడ మనకి బోన్ ఫీల్ అవుతుంది. ఈ బోన్ పైన త్రీ ఫింగర్స్ ప్రెస్ చేసుకోవాలి అంతే. ఒకవేళ ఈ హార్ట్ బీట్ మొత్తం లేదు, పేషెంట్ రెస్పాండ్ అవ్వట్లేదు, కింద పడిపోయారు, స్టార్ట్ సిపిఆర్. సిపిఆర్ కూడా ఎలా చేయాలి అంటే you have to pump continuous. Patient ఛాతీ పైన ఈ హ్యాండ్ అట్లా పెట్టుకొని దానిపైన సెకండ్ హ్యాండ్ అట్లా ఫోల్డ్ చేసి ఇక్కడ నుంచి పంప్ చేసుకోవాలి. ఈ మొత్తం హ్యాండ్ ఛాతీ పైన ఉండకూడదు.
సార్ మేడం పైకి వెళ్తారు, కొంచెం స్టేజ్ పైకి వస్తే ఇంకా క్లియర్ ఉంటుంది ఇంకా.
పాయింట్ లోవర్ లోవర్ పాయింట్ దగ్గర ఈ part of hand left hand తో రెస్ట్ చేసుకోవాలి. రైట్ హ్యాండ్ దానిపైన అట్లా ఫిక్స్ చేసి జస్ట్ ఈ పార్ట్ కి పంప్ చేయాలి. థర్టీ టైమ్స్ పంప్ చేయాలి. టూ టైమ్స్ మౌత్ బ్రీదింగ్ ఇవ్వాలి. మళ్ళీ థర్టీ టైమ్స్ పంప్ చేసుకోవాలి, మళ్ళీ టూ టైమ్స్ మౌత్ బ్రీదింగ్ ఇవ్వాలి. ఈ రెండు త్రీ సైకిల్స్ చేసిన తర్వాత మళ్ళీ పల్స్ చెక్ చేసుకోవాలి, వస్తుందా కాదా, లేకపోతే మీరు రెస్పాన్స్ చూస్తున్నారా కాదా. Best way of checking pulse అయితే ఇక్కడ ఇక్కడ పల్స్ తెలుస్తుంది అంటే హార్ట్ పంపింగ్ స్టార్ట్ చేసింది. ఎక్కడైనా మనకి పంపింగ్ తెలిసిపోయింది, అక్కడ సిపిఆర్ స్టాప్ చేసుకోవాలి. ఆ తర్వాత తొందరగా పేషెంట్కి షిఫ్ట్ చేసుకోవాలి ఏదైనా మెడికల్ సెంటర్కి. సో ఇమ్మీడియట్గా స్టార్ట్ చేయాలంటే this is one pulse. ఈ పల్స్ చూడాలి. ఇక్కడ మన సెంటర్ ఉంది, ఇక్కడ ఈ మసిల్ కనిపిస్తుంది. ఈ రెండు మధ్యలో జస్ట్ ప్రెస్ చేసుకోండి, పల్స్ ఫీల్ అవుతుంది. This is best way of checking pulse. ఒక పేషెంట్ పడిపోయారు కింద, ఖతం అవుతున్నారు అంటే అది అనిపిస్తే ఇక్కడ చెక్ చేయాలి. కనిపించట్లేదు, హ్యాండ్ this part only, మొత్తం హ్యాండ్ రెస్ట్ చే అవసరం లేదు. If I show you this, ఇది ఎట్లా ఎట్లా పెట్టి అండ్ షోల్డర్స్తో ప్రెషర్ ఇవ్వాలి. నా హ్యాండ్ ఈ ఒక్కటే లైన్లో ఉండాలి, అప్పుడే సిపిఆర్ కరెక్ట్ పనిచేస్తుంది. అంటే మీరు రిస్ట్ బోన్తో ప్రెషర్తో ప్రెషర్ ఇవ్వాలి. ఇక్కడ నుంచి ఎట్లా పెట్టి, సో ఈ ఒక లైన్లో ఉంటే ఈ ఇక్కడ మీరు ప్రెషర్ అప్లై చేస్తే ఇక్కడనే ప్రెషర్ వెళ్తుంది. ఇక్కడ వెళ్ళకూడదు, ఇక్కడ వెళ్ళకూడదు, ఈ రిస్ట్లో వెళ్ళకూడదు. అట్లా ఇట్లా థర్టీ టైమ్స్ కౌంట్ చేసుకోవాలి. మౌత్ ఓపెన్ చేసి మళ్ళీ థర్టీ టైమ్స్ మళ్ళీ బ్రీత్స్ ఇవ్వాలి. That is C P R.
Mask వెళ్ళిపోతే మనం లంగ్ క్యాన్సర్ మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. మళ్ళీ మెయిన్ గా స్టోన్స్, ఈ స్టోన్స్ వల్ల కిడ్నీ స్టోన్స్ చాలా ఎక్కువ అవుతున్నాయి. సో కిడ్నీ స్టోన్స్ వచ్చినప్పుడు చిన్నగా ఫైవ్ ఎంఎం టెన్ ఎంఎం ఉంటే ఇబ్బంది లేదు. ప్లస్ మినిమం టెన్ పైన ఉన్నప్పుడు మనం దాన్ని కేర్లెస్ చేయడము, లేదంటే చెట్ల మందు తాగడం వల్ల ఆ కిడ్నీ స్టోన్స్ పోకపోగా నువ్వు అసలు వాటర్ తాగి కొన్ని చేస్తే కిడ్నీ స్టోన్ పడిపోతుంది. అది కాకుండా అనవసరంగా ఈ చెట్ల మందు కూడా కిడ్నీలు ఫెయిల్ అవుతున్నాయి, చాలా డేంజరస్. ఒకసారి కిడ్నీస్ ఫెయిల్ అంటే మళ్ళీ రీ రీట్రాన్స్ప్లాంట్ చేయాలంటే ఐదు నుంచి పది లక్షలు పడుతుంది. మూడో విషయం ఏంటంటే రోడ్స్ బాగాలేదు. సరే, ఇది ఏదైతే ఉన్నా మనం స్పీడ్, అతిమితి స్పీడ్ వల్ల ఈ బ్యాక్ ముందు సర్వైకల్ స్పాండిలైటిస్ మోస్ట్ కామన్ గా వస్తున్నాయి. సో ఇది కూడా మనం మన మన ప్రాంతంలో ఉన్న ప్రాబ్లమ్స్ నేను ఎక్కువ చెప్తున్నాను. హైయెస్ట్ టీబీ కేసెస్ నా హాస్పిటల్ నుంచి డిటెక్ట్ అయినాయి. Highest T B cases in most Vikarabad district లో హైయెస్ట్ టీబీ కేసెస్ నేను డిటెక్ట్ చేసినాను. లక్కీలీ అంటే పేరు రివీల్ చేయలేదు కానీ అందరు మంచిగా ఉన్నారు దేవుని దయ వల్ల. టీబీ అంటే భయపడే జబ్బే కాదు. ఇప్పుడు సిక్స్ మంత్స్ మంచి ట్రీట్మెంట్ తీసేసుకుంటే మనకంటే వండర్ఫుల్ అవుతారు. అట్లనే హెచ్ఐవి పేషెంట్ కూడా చాలా బ్రహ్మాండంగా. ఇప్పుడు హెచ్ఐవి ఎట్లయిందంటే నేను చూసి నేను హెచ్ఐవికి ఇన్ఛార్జ్ ఉంటుంటే అందరు భయపడే కాలంలో నేను గవర్నమెంట్ హాస్పిటల్ హెచ్ఐవి ఇన్ఛార్జ్ ఉన్నా, బెస్ట్ డాక్టర్ అవార్డు కూడా వచ్చింది హెచ్ఐవి నుంచి. హెచ్ఐవి వచ్చిన ఇప్పుడు నేను చూస్తున్నాను థర్టీ ఇయర్స్ కూడా ఇంకా సర్వైవ్ ఉన్నారు. వచ్చిన తర్వాత ముప్పై ఏళ్ళు ఉన్నారంటే మనిషి అంతకంటే గొప్పతనం ఏముంది. సో నేను అనేది ఏంటంటే మనము మొహమాటానికి దీనికి ఇంతకుముందు కృష్ణ పర్యాద కృష్ణ కరెక్ట్ చెప్పారు. మనకు ఒక నలుగురు విషయాలు చాలా బాగుండాలి. ఒకటి మానసిక స్థైర్యం ఉండాలి, మనం క్యాన్సర్ కూడా జయించవచ్చు, మంచి మిత్రులను కలిసి ఉండాలి. దీనివల్ల మనకు మనం షేర్ చేసుకునే అవగాహన కలుగుతుంది. మంచి నడవడి ఉండాలి, మంచి ఆరోగ్యం ఉండాలంటే మంచి నడవడి ఉండాలి, మంచి ఆహార పదార్థాలు తినాలి. ఇవన్నీ మనం నేర్చుకున్నప్పుడు మనకి ఎటువంటి జబ్బులు రావు. ఇవన్నీ కోల్పోయిన తర్వాత జబ్బులు వచ్చిన తర్వాత ఎన్ని లక్షలు పెట్టినా మనం రికవర్ కాదు.
సో ఇవన్నీ గుర్తించి మెయిన్ గా మన పొల్యూషన్ గురించి, క్యాన్సర్ల గురించి మెయిన్ గా ఒకసారి క్యాన్సర్ అవగాహన సదస్సు కూడా పెడదామని ఆలోచిస్తున్నాము. ఎందుకంటే క్యాన్సర్ రేట్ కూడా చాలా
క్రౌడ్ ఎక్కువ కావడం కావచ్చు, అనేక ఇవి కావచ్చు, దాంతో ఇక్కడ అవైలబిలిటీ లేకపోవడం కూడా ఉంది. కాబట్టి ఖచ్చితంగా అంటే తాండూరు కోసం మీరు కూడా ఉంటారు, ఆ ధైర్యం అయితే మాకుంది. భవిష్యత్తులో కూడా ఇంకా ఈ అవగాహన కార్యక్రమాలు మీరు చేపట్టాలి, మీరు చేపడ మీరు లేదా మేము చేపడితే మీరు సహకారం చేయండి. మీరే కావచ్చు, లేకపోతే సంఘాలు కావచ్చు, రాజన్న కావచ్చు, ఇంకా అందరూ కూడా. ఎందుకంటే ఇక్కడ ఉన్నది మన కోసం మనం చేసుకుంటున్నాం. ఒక ఆరోగ్య తాండూరు నిర్మించుకోవడానికి ఇప్పుడు ఎట్లుంది పరిస్థితి అంటే కల్తీ ఆహారం, కలుషిత వాతావరణం ఉంది, మెంటల్ టెన్షన్స్. వాస్తవంగా మెంటల్ టెన్షన్స్ చాలా లైట్ గా మనం తీసుకుంటున్నాం. We are taking very light mental tensions. అంటే ఇంకా ఎట్లుంటుండే అంటే ఎవరికైనా ప్రాబ్లం వస్తే వీళ్ళకి చెప్తుండే, షేర్ చేసుకుంటుండే, ఆ బాధ తగ్గుతుండే. ఇప్పుడు మనకు భయం ఏమైందంటే పక్కన చెప్తే మనం ఏడ చులకన చూస్తారు, పక్కన చెప్తే ఏడ బాధ అనిపిస్తున్న పరిస్థితుల్లో ఎవరు మనం షేర్ చేసుకుంటున్నాం. చాలా మంది వాస్తవంగా చెప్తున్నా, చాలా మందికి మెంటల్ టెన్షన్స్ వస్తున్నాయి, చాలా మంది ఇది బయటికి చెప్పలేకపోతాం. అంత అయిపోయిన తర్వాత తెలుస్తా ఉన్నది. కాబట్టి మీకు ఏ ప్రాబ్లం ఉన్నా ఏమున్నా కూడా ఒక ఫ్రెండ్స్ అనేటోళ్ళు ఉంటారు, రియల్ ఫ్రెండ్స్, ట్రూ ఫ్రెండ్స్ అనేటోళ్ళు ఉంటారు. సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే లాస్ట్ ప్రాణాన్ని తెచ్చుకోకండి, చెప్పండి. చెప్తే ఏమైందంటే వాళ్ళు సజెషన్ ఇస్తారు. ఇంకోటి అందరు కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు ఏంటంటే ఎవరైనా మనకు ఒక సమస్య చెప్తే ఆ సమస్యను రిసీవ్ చేసుకుని దాని పరిష్కార మార్గం మనం చెప్పాలి. పరిష్కార మార్గం చెప్పకపోయినా పర్లేదు కానీ వాళ్ళని మాత్రం ఇబ్బంది పెట్టదు. ఎందుకంటే చాలా మందికి ఏమైతున్నదంటే ఎవరైనా సమస్య చెప్తే వాళ్ళ పని అయిపోయిందని మనం చెప్తా ఉన్నాం. కాబట్టి సమస్య చెప్పిన అందరికీ సమస్యలు వస్తాయి. ఈరోజు నాకు వస్తుంది, రేపు మీకు వస్తుంది, రేపు ఇంకోనికి వస్తుంది. కాబట్టి సమస్య ఉంటే ఆ సమస్యను పరిష్కారం చేయకపోయినా పర్లేదు కానీ ఆ సమస్యను జటిలం చేయటట్టు మాత్రం తీసుకురాకండి. ఇంకోటి ఏమైతుందంటే ఎవరైనా మనకు సమస్య చెప్తే ఆ సమస్యను మనం పది మందికి అందరికి చెప్తా ఉన్నాం, వాళ్ళు ఇంకెక్క బాధ పెడుతున్నాం మనం. కాబట్టి అవన్నీ లేకుండా మనం చూసుకొని, ఇంకోటి మేడం చెప్పినట్లు వాస్తవంగా కూడా చాలా ఏం చేస్తున్నామంటే లైట్ గా తీసుకుంటున్నాం. అందరికి అవేర్నెస్ ఉంది, అందరు ఎడ్యుకేటెడ్, కానీ చాలా లైట్ గా తీసుకుంటున్నారు. ఎందుకంటే ఆ భయంతోనే మనం ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఒకసారి మనం రిమైండ్ చేయడం, అందరికీ అన్ని తెలుసు, ఒకసారి మనం రిమైండ్ చేయడం ఏంటంటే మన ఆరోగ్యం మనం కాపాడుకోవాలి. ఎందుకంటే ఒక మనిషి పైన ఒక కుటుంబం ఆధారపడి ఉంటుంది. ఎంత డబ్బున్నా ఏమున్నా కూడా కుటుంబం ఆధారపడి ఉంటుంది. మనం లేని లోటు ఎవరు తీర్చలేరు. కాబట్టి ఆ కుటుంబం కోసం మనం ఉండాలి. ఏ మాత్రం మనకు డౌట్ వచ్చినా, ఏ మాత్రం ఇది వచ్చినా కూడా దాన్ని మొత్తం క్లియర్ చేసుకునే పరిస్థితిలో మనం ఉండాలి. కాబట్టి ఆ విధంగా మనం ముందరకు పోవాలని భవిష్యత్తులో కూడా, ఎందుకంటే ఇది అవగాహన కార్యక్రమం ఒకటి మనం తీసుకోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా హెల్త్ అవేర్నెస్ సంబంధించి కావచ్చు, ఆ తాండూరు డెవలప్మెంటల్ ఆస్పెక్ట్ లో కావచ్చు, అనేక కార్యక్రమాలు కూడా మనం తీసుకుంటాం. ఇలాంటి డాక్టర్లు ప్రోత్సహిస్తే వాస్తవంగా కూడా, ఎందుకంటే మేడం ఈ year Times of India icon health care award కూడా మేడం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇంత వాస్తవంగా ఒక డాక్టర్ అంటే ఎట్లుంటారంటే టైం ఇవ్వడం.